హాయ్. మనం ఒంటిని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో ఇంటిని కూడా అంతకంటే జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఒక మనిషి బయట తిరిగి తిరిగి ఇంటికి రాగానే ఇంటి వాతావరణం కళాత్మకంగా ఉన్నప్పుడు ఆ ఆనందాన్ని మనసు చాలా అద్భుతంగా అనుభవిస్తుంది. అంతేకాదు, ఎవరైనా వచ్చి చూసినా కూడా ఆ గృహలక్ష్మి ఆ కళ్యాణ కళ అందులో తాండవిస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే మనకి అది పెద్ద బిల్డింగ్ కావచ్చు, గుడిసె కావచ్చు, పెంకుటిల్లు కావచ్చు, రేకుల ఇల్లు కావచ్చు, ఏ విధంగా అయినా సరే ఏ ఇల్లు మనకి భగవంతుడిస్తే ఆ ఇల్లు, ఆ ఇంటి వాతావరణాన్ని అద్భుతంగా చేసుకుంటే లక్ష్మీ కళ తాండవిస్తూ ఉంటుంది. ఏమంటారు? జై మాత.